ఈ మధ్య సహాయ వ్యవసాయ సంచాలకులు ఇందుకూరుపేట వారు, ముత్తుకూరు మండల వ్యవసాయ అధికారి జ్యోత్స్నారాణి, తోటపల్లి గూడూరు మండల వ్యవసాయ అధికారి శిరీషారాణి వారి రైతు సేవా కేంద్ర సిబ్బంది మరియు రైతులతో కలిసి ఈ ఎడగారిలో నాటిన వరి పొలాలను సందర్శించినారు. ఆ వరి పొలాలలో ముఖ్యంగా ఎలుకలు వరి పంటను నష్టం చేయడం గమనించినారు. నారు పోసిన సమయం నుండి పంట చేతికి వచ్చేంత వరకు చీడపీడలు ఎలాగ పంటకు నష్టం కలుగు చేస్తాయో అలాగే ఎలుకలు కూడా వరి పంట పొలాలకు నష్టం చేస్తూ ఉంటాయి. దాని వలన ఎకరాకు పంట దిగుబడి నాలుగు నుంచి ఐదు బస్తాల వరకు తగ్గుతూ ఉంటుంది. సహాయ వ్యవసాయ సంచాలకులు రాజ్కుమార్ మాట్లాడుతూ ఎలుకల నివారణను రైతులందరూ సామూహికంగా చేపట్టాలని ఆయన తెలియజేశారు. రైతులు ఎలాగ ఎలుకల మందు పొలాలలో పెట్టాలి, రైతులను సమావేశపరిచి ఎలుకల నివారణ పద్ధతుల గురించి ఆయన వివరించారు. ఆయన మాటల్లోనే విందాం.
కాబట్టి ఈ ఎలుకల్ని ఏ విధంగా నివారించుకోవాలనేది కూడా మనం ఇప్పుడు మాట్లాడుకున్నాం. ఈ యొక్క గ్రామాల్లో కొంతమంది వెదురు బుట్టలు తీసుకొచ్చి పెడతా ఉంటారు. అది కాస్ట్లీ, అంటే చాలా మరి ఎక్కువ పెట్టుబడి పెట్టాల్సి వస్తుంది. ఎందుకంటే ఒక ఎలుకలు నివారించాలంటే ఎకరాకి బుట్టలు పెట్టినప్పుడు ఆ మనిషికి ఎకరాకి దాదాపు ఆరు వందల నుంచి ఏడు వందల వరకు కూడా రైతులు ఇస్తుంటారు. ఆ ఒక పది ఎకరాలంటే దాదాపు పది ఏడు ఏడు వందల లెక్కనైతే ఏడు వేలు దానికి కూడా పది ఎకరాలకు అవసరం అవుతుంది. కాబట్టి అంత డబ్బులు పెట్టి వ్యవసాయ శాఖ తరపున కానీ లేకపోతే బయట దొరికే మార్కెట్లో దొరికే ఈ యొక్క రసాయనిక ఎలుకల నివారణ మందులైన ఈ జింక్ ఫాస్ఫేట్ కానీ, అదేవిధంగా ఈ యొక్క బ్రహ్మడోలైన్ మందు అనే డిపార్ట్మెంట్ ఇచ్చే మందు కానీ, ఇదైతే మేము బ్రహ్మడోలైన్ మందు అనేది ఉచితంగా మీకు రైతులకు ఇస్తా ఉంటాము డిపార్ట్మెంట్ ద్వారా. ఈ రెండు మందులు కూడా మీరు వాడుకునే దానికి అవకాశం ఉంటుంది. ఇంకా కూడా అల్యూమినియం ఫాస్ఫేట్ టాబ్లెట్స్ కూడా ఒక్కొక్క కలుపు కూడా మీరు ఒక్కొక్క బొరి కూడా పెట్టి చేసుకోవచ్చు. అవి మామూలుగా మార్కెట్లో దొరికితే, దొరకపోతే అవసరం లేదు. అయితే నేను ఇప్పుడు చెప్పే మందులు మీరు బ్రహ్మడోలైన్ గురించి నేను చెప్పడం జరిగింది. ఇప్పుడు జనరల్ గా మనకు జింక్ ఫాస్ఫైడ్ కానీ లేకపోతే ఈ బ్రహ్మడోలైన్ మందు కానీ మనము కలిపేటప్పుడు అంటే ఎర్రను ఏ విధంగా తయారు చేయాలంటే జనరల్ గా ఒక కిలో కానీ నూకలు కానీ లేకపోతే తొమ్మిది వందల అరవై గ్రాములు అంటే అది మీకు తెలియదు కాబట్టి ఒక కిలో మనము నూకలు తీసుకోమని చెప్తాము. తర్వాత ఇరవై గ్రాములు నూనెని తీసుకోమంటాము. ఇరవై గ్రాములు వచ్చి మందు తీసుకోవాలి. ఆ విధంగా తీసుకోవాలి. అంటే మనకు ఒక కిలోకి అన్ని కూడా సరిపోవాలన్నమాట. ఆ విధంగా మనము ఒక కిలో ఎర్రని తయారు చేసుకుంటే దాన్ని మనం ఏం చేయాలంటే ఆ బాగా మందు ముందు ఏం చేయాలా, నూకలు తీసుకోవాలి. నూకలు తీసుకున్న తర్వాత దానికి ఈ యొక్క ఆయిల్ అనేది ఇరవై గ్రాములు కలపాలి ఒక కిలో ఈ నూకలకి. తర్వాత ఇరవై గ్రాములు ఆయిల్ కలిపిన తర్వాత ఇరవై గ్రాములు మనము ఈ జింక్ ఫాస్ఫేట్ కానీ లేకపోతే ఈ యొక్క బ్రహ్మడోలైన మందు కూడా ఏదైనా సరే ఏదో ఒకటి మనము కలుపుకోవాలి. ఆ విధంగా మనం ఒక కిలో ఎర్రని మనం తయారు చేసుకొని దాన్ని చిన్న చిన్న ప్యాకెట్లుగా మనం తయారు చేసుకోవాలి. అంటే ఆ ప్యాకెట్లు పరిమాణం వచ్చి ఎంత ఉండాలంటే ఇరవై గ్రాముల ఎక్కడ ఒక ప్యాకెట్ తయారు చేసుకోవాలి. ఆ విధంగా ప్యాకెట్లు మనం తయారు చేసుకున్న తర్వాత వాటిని తీసుకెళ్లి ఎక్కడైతే బొరియలు ఉంటాయో అటువంటి బొరియల దగ్గర మనము ఈ యొక్క ప్యాకెట్లు అనేటివి పెట్టాలి. పెట్టినప్పుడు అవి రాత్రుల సమయంలో అవి ఎలుకలు వస్తాయి కాబట్టి ఆ ప్యాకెట్లు చూసినప్పుడు వాటిని విప్పని కూడా ఈ మందులంతా కూడా తినేదానికి అవకాశం ఉంటుంది. మీకు ఇంతకుముందే చెప్పాను నేను, మామూలుగా జింక్ ఫాస్ఫేట్ అయితే రెండు మూడు రోజులు ముందుగా ఈ కెమికల్స్ అంటే ఈ యొక్క మందు కలపని ఎర్రను మనం పెట్టాలి, అంటే నూకల్ని ప్యాకెట్లు చేసి పెట్టాలి. అంటే ఎందుకంటే అలవాటు చేసేదానికి, ఎందుకంటే అది స్మెల్ ఉంటుంది కాబట్టి అది వెంటనే తినవు కాబట్టి ఈ జింక్ ఫాస్ఫేట్ అనేది మనం పెట్టేటప్పుడు రెండు మూడు రోజులు మందు కలిపిన ఎర్రని పెట్టుకోవాలి. తర్వాత మూడు రెండు మూడు రోజులు అయిన తర్వాత మందు కలిపి ఆ యొక్క జింక్ ఫాస్ఫేట్ మందు కలిపి ఆ మందుని ప్యాకెట్లు చేసి మనము ఈ యొక్క బొరేల దగ్గర పెట్టాల్సి ఉంటుంది. అయితే బ్రహ్మడేలైన మందుకి అవసరం లేదు. దానికి ఏంటంటే మామూలుగా డైరెక్ట్ మనం నూకలు తీసుకోవచ్చు. ఇరవై గ్రాముల ఒక కిలో నూకలు తీసుకొని ఇరవై గ్రాముల ఈ ఆయిల్ తీసుకొని ఇరవై గ్రాములు ఈ బ్రహ్మడేలైన మందు తీసుకొని కూడా మనము ఈ ప్యాకెట్లు తయారు చేసుకుని వాటిని మనం ఈ యొక్క బొరియల దగ్గర డైరెక్ట్ పెట్టేసినట్లయితే ఆ బొరియల దగ్గర ఈ యొక్క ఎలుకలు ఏవైతే వచ్చి వాటిని తింటాయో, ఆ మందుని మందు కలిపిన ఎర్రని తింటాయో అవి ఒక రెండు మూడు రోజులు చనిపోతాయి. అంటే లేటుగా చనిపోతాయి. ఈ యొక్క రక్తనాళాలు అవన్నీ కూడా పగిలి లేటుగా చనిపోతాయి. కాబట్టి ఆ విధంగా మనము జింక్ ఫాస్ఫేట్ అయితే వెంటనే చనిపోయేదానికి అవకాశం ఉంటుంది. ఇదైతే రెండు మూడు రోజులు పడుతుంది. కాబట్టి ఈ విధంగా తేడాలు ఉంటాయి. కాబట్టి రైతులు బుట్టలు పెట్టేదానికి దాదాపు ఒక ఎకరాకి ఆరు ఏడు వందలు ఖర్చు అవుతున్నది. కాబట్టి అంత ఖర్చు పెట్టే బదులు, ఎందుకంటే పది ఎకరాలు ఉన్న రైతుకి ఏడు వేల రూపాయలు అవుతుంది, అంత అవసరం లేదు. వంద రూపాయలు పెట్టుకుంటే మనం పది ఎకరాలు కూడా మనం చేసుకునేదానికి అవకాశం ఉంటుంది. ఆ విధంగా మనము రైతులందరూ కూడా మీరు కెమికల్స్ వాడి బుట్టల దీనికి వెళ్లకుండా మీ రైతుల యొక్క ఖర్చును కూడా తగ్గించుకోవాల్సిందిగా నేను రైతులందరినీ కూడా కోరుతున్నాను. ఇప్పుడు మీకు చూపిస్తున్న ప్యాకెట్ వచ్చి బ్రహ్మడేలేని మందు. ఇది ఇది వ్యవసాయ శాఖ ద్వారా మీకు ఫ్రీగా మేము ప్రతి సంవత్సరం కూడా ఇస్తా ఉంటాము, ఉచితంగా ఇస్తూ ఉంటాము. దీనికి ఎలాంటి డబ్బులు కూడా మేము తీసుకోవడం జరగదు. కాబట్టి ఇచ్చినప్పుడు రైతులు మీరు వినియోగించుకోవాలి. ఒక ప్యాకెట్ వచ్చి నలభై ఎకరాలకు పెట్టొచ్చు ఇది. కాబట్టి ఒక ఐదారు మంది రైతులు కలిసి ఒక్కొక్క ప్యాకెట్ ఇస్తాం మేము. అటువంటిప్పుడు మీరు వీటిని వినియోగించుకొని ఇప్పుడు మామూలుగా రబీలో ఇచ్చినాం, మీరు దాన్ని కొన్ని ప్యాకెట్లు వాడుకొని దానికి ఎక్స్పైరీ డేట్ అవ్వకపోతే మీరు మామూలుగా ఎడగాడులో కూడా వినియోగించుకోవచ్చు. కాబట్టి రైతులు ఇలాంటి ప్యాకెట్లు మీరు వాడుకున్నట్లయితే బుట్టలు పెట్టేదానికి మనకు అధికంగా ఖర్చు అవుతుంది. కాబట్టి ఇలాంటి ప్యాకెట్లు వాడుకుంటే మీకు ఫ్రీగా కూడా మీరు ఎలుకల నివారణ కూడా చేపట్టేదానికి అవకాశం ఉంటుంది.